నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైయస్సార్ జిల్లా కడపలో శనివారం రాత్రి పన్నెండు గంటల సమయంలో మూడు చోట్ల దొంగలు బీభత్సం సృష్టించారు. కడప నగరంతో పాటు ఒంటిమిట్టలోని ఏటీఎంలలో చోరీలకి పాల్పడ్డారు. ఒంటిమిట్టలోని ఏటీఎంలో దుండగులు సుమారు ముప్పై ఆరు లక్షలు కాజేశారు. మరియు ద్వారకానగర్ పరిధిలో ఏటీఎంలో ఆరు లక్షలు చోరీ చేశారు. విఘ్నేశ్వరయ్య కూడలిలో మరో ఏటీఎం వద్ద చోరీకి ప్రయత్నించారు.
దాని మీద ఏం పేరు ఉంది? ఐమ్యాక్ అని ఉందా?
ఇక్కడ లైట్లు పడతానే ఉన్నాయి చూడండి.
పీకేశారమ్మా.
చేసేసారు మేడం.
మొత్తం ఫోర్ కెమెరాస్ ఉంటాయి.
కరెంట్ కానీ.
బయటదేమో అట్లాగే పెట్టారు, ఇంటాక్ట్ ఉంది. ఆ లోపల కెమెరాలు ఏం తిరగలేదు.